అందరికీ నమస్కారం. ఎన్నికల వేళ కేంద్రానికి దొరికిన బ్రహ్మాస్త్రం త్వరలోనే ఇంకా అమలు చేయబోతోందని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరానికి అయితే వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా కొన్ని నెలల పాటు హింసాత్మక పరిస్థితులు, దాడులు, నిరసన ప్రదర్శనలకు దారితీసిన అత్యంత వివాదాస్పదమైన యాక్ట్ జాతీయ పౌరసత్వ సవరణ చట్టం. ఇది మరోసారి తెర మీదకు వచ్చింది సార్వత్రిక ఎన్నికల వేళ. ఇవి ఇప్పుడు ఎన్నికల టైంలో అయితే వివాదాలకు తెరతీసినట్టు అవుతుందని చెప్తున్నారు. ఇక 2-3 రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం ఉన్న ఈ పరిస్థితుల్లో పౌరసత్వ సవరణ చట్టాన్ని బీజేపీ ప్రస్తావనకు తీసుకురావడం ప్రాధాన్యతనైతే సంచరించుకుంది. ఇక సిఏఏను ఎప్పటి నుంచి అమలు చేస్తారనే విషయంపై కేంద్ర హోంమంత్రిత్వ శాఖ స్పష్టతనిచ్చిందంటూ వార్తలు వెలువడుతున్నాయి. అంటే సిఏఏ చట్టం అయితే అమలు చేయబోతున్నారు. ఈ రాత్రికే పౌరసత్వ సవరణ చట్టం అమల్లోకి తీసుకురావడానికి హోంమంత్రిత్వ శాఖ అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. సిఐఐ మార్గదర్శకాలను నోటిఫై చేయబోతోందని, దీనికి సంబంధించిన ఉత్తర్వులు ఈ రాత్రికే విడుదల కానున్నాయనే ప్రచారం దేశ రాజధానిలో విస్తృతంగా జరుగుతోంది. 2-3 రోజుల్లో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉండటం వల్ల అంతకు ముందే ఈ చట్టాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్న నేపథ్యంలో వాటి మార్గదర్శకాలను కేంద్రం నోటిఫై చేయాలనే పట్టుదలతో ఉన్నట్టే కనిపిస్తోందని చెప్తున్నారు. అంటే ఇక్కడ నిజాన్ని చూసుకున్నట్లయితే 2014 డిసెంబర్కు ముందు బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి, అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుండి భారత్కు వచ్చిన ముస్లిమేతరులు, అంటే ముస్లిమ్స్ కాకుండా మిగిలిన వారు, అంటే హిందువులు, సిక్కులు, జైనులు, బుద్ధిస్టులు, పార్సీలు, క్రిస్టియన్లకు భారత పౌరసత్వాన్ని కల్పించాలనే ఉద్దేశంతో 2019లో కేంద్ర ప్రభుత్వం జాతీయ పౌరసత్వ సవరణ చట్టాన్ని అమలు చేయాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అప్పట్లో దీన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరిగాయి, ఆందోళనలు కూడా చోటు చేసుకున్నాయి. రోజుల తరబడి హింసాత్మక పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ప్రత్యేకించి ఈశాన్య రాష్ట్రాల్లో దీనిపై పెద్ద ఎత్తున ఉద్యమాలు కొనసాగాయి. దీంతో అప్పట్లో దీన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది కేంద్ర ప్రభుత్వం. సిఏఏకు వ్యతిరేకంగా పలు రాష్ట్రాలు అసెంబ్లీలో కూడా తీర్మానాలు చేశాయి. వాటిని కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపించాయి. ఈ జాబితాలో తెలంగాణ, పంజాబ్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్, కేరళ ప్రభుత్వాలు కూడా ఉన్నాయి. తమిళనాడు కూడా సిఏఏకు పెద్దగా సుముఖంగా అయితే లేదు. అయితే ఏది ఏం జరిగినప్పటికీ కూడా ఇక సిఏఏ అమలు చేయాలని అయితే కనుక కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే తెలుస్తోంది.